అందరికీ నమస్తే, welcome to Amma Deevena channel. ముందుగా మన కుటుంబ సభ్యులందరికీ శ్రావణ మాసపు శుభాకాంక్షలు. ఈరోజు నుంచి శ్రావణ మాసం ప్రారంభమైంది కదండి. శ్రావణ మాసంలో పూజకు ప్రత్యేకంగా కొన్ని వస్తువులు తీసుకువచ్చి పూజ గదిలో పెట్టుకున్నట్లయితే పూజ చక్కగా ప్రశాంతంగా చేసుకోవచ్చు. అందులో ఆ వస్తువులు తెచ్చి పెట్టుకోవడం వలన మన ఇంట్లోనే లక్ష్మీదేవి స్థిరంగా ఉంటుంది. మరియు ఎటువంటి హడావిడి లేకుండా అన్నీ ఒక్క దగ్గర చేర్చి పెట్టుకుంటే పూజ అనేది ప్రశాంతంగా చేసుకోవచ్చు. మరి ఆ వస్తువులను నేను ఎలా సర్ది పెట్టుకున్నానో పూర్తి వివరాలతో ఈ వీడియో ఉంది, చివరి వరకు చూడండి. శ్రావణ మాసం అంటేనే పూజలకు ప్రత్యేకమైన మాసం అండి. నేనైతే ముందుగా ఒక పోపుల పెట్టుంటుంది కదండి, దానిని శుభ్రం చేసి, ఇది ప్రత్యేకంగా పూజలకే ఉపయోగిస్తాను, శుభ్రం చేసి ఇలా పెట్టాను. పూజకు ఉపయోగించే వస్తువులు ఎప్పటికప్పుడు శుభ్రం చేసుకోవాలి, మరకలు జిడ్డు లేకుండా చూసుకోవాలండి. ఇక్కడ నేను చూపిస్తున్నది లక్ష్మీ గవ్వలు. లక్ష్మీ గవ్వలు మన ఇంట్లో ఉంటే లక్ష్మీదేవి స్థిరంగా ఉంటుంది. ఈ గవ్వలు మీకు వీలైతే 108 పెట్టుకుంటే చాలండి. ఒకవేళ వీలు కాని పక్షంలో పూజ గదిలో 5 అయినా పెట్టుకోవాలండి. తరువాత తామర గింజలు, ఇవి కానీ 3 కానీ 5 కానీ పెట్టుకోవాలి. మీకు వీలును బట్టి 108 పెట్టుకుంటే చాలా మంచిది. మనము అష్టోత్తరం చదివేటప్పుడు వీటిల్ని చక్కగా పూజకు ఉపయోగించుకోవచ్చు. ఇంకొక మంగళకరమైన వస్తువు గోమతి చక్రాలు. గోమతి చక్రాలు కూడా తప్పకుండా పూజ గదిలో ఉండాలండి. 3 కానీ 5 కానీ వీలైతే 108. 108 5 రూపాయల బిళ్ళలు కానీ, రూపాయి బిళ్ళలు కానీ, 2 రూపాయల బిళ్ళలు కానీ వాడుకలో ఉండే బిళ్ళలను శుభ్రం చేసి ఒక బాక్స్లో పెట్టుకుంటానండి. 108. తప్పకుండా ఈ శ్రావణ మాసంలో లక్ష్మీదేవి చిత్రపటానికి అలంకరించవలసిన మాల తామర గింజల మాలండి. ఈ మాలని వాటర్తో శుభ్రం చేయకూడదండి. ఒక పొడి క్లాత్ తీసుకొని అప్పటికప్పుడు శుభ్రం చేసుకుంటే చక్కగా ఉంటుంది. ఇంకొక మంగళకరమైన వస్తువు చిట్టి గాజులు. ఈ చిట్టి గాజులతో మాల కూడా తయారు చేసి అమ్మవారి చిత్రపటానికి అలంకరించవచ్చు. లక్ష్మీ అష్టోత్తరానికి కూడా చక్కగా ఉపయోగించుకోవచ్చు. ఇంకొక మంగళకరమైన వస్తువుల్లో వెండి తామర పువ్వులండి. వీటిల్ని కూడా అష్టోత్తరానికి ఉపయోగించుకోవచ్చు.
ఇలా చక్కగా ఒక డబ్బాలో పెట్టి పెట్టుకుంటే ఎప్పుడు కావాలంటే అప్పుడు ఆ వస్తువును ఉపయోగించుకోవచ్చు. మరొక డబ్బాను కూడా క్లీన్ చేసి పెట్టానండి. ఈ డబ్బాలో అయితే రోజు పూజకు ఉపయోగిస్తాం కదండి పసుపు కుంకుమ, అవి వేసి పెడతాను. ఈ డబ్బా మనము పూజ చేసుకునేటప్పుడు దగ్గర పెట్టుకుంటే ఏ వస్తువు కావాలంటే ఆ వస్తువు హడావిడి లేకుండా చక్కగా ఉపయోగించుకోవచ్చు. ముందుగా అయితే మంగళకరమైన వస్తువు పసుపుతో ప్రారంభిస్తున్నానండి. నేనైతే పూజకు ఉపయోగించే వస్తువులు నెలకొకసారి తీసుకువస్తానండి. ఎక్కువ ఎక్కువ స్టోర్ చేసి పెట్టను, మళ్ళీ బూజు పట్టినట్టు పురుగు పట్టినట్లు అయిపోతుందని ఎప్పటికప్పుడు తీసుకువచ్చి ఇలా స్టోర్ చేసి పెట్టుకొని పూజలకు ఉపయోగిస్తాను. ఇంకొక గిన్నెలో వచ్చి కుంకుమ వేస్తున్నాను. కుంకుమ అనేది రెండు రకాలుగా ఉంటుందండి. ఒకటి రెడ్గా ఉంటుంది, ఇంకొకటి మెరూన్ కలర్ది ఉంటుంది. నేనైతే ఎర్రని కుంకుమని పూజలకు కానీ చిత్రపటాలకు కానీ పెట్టడానికి ఉపయోగిస్తాను. తరువాత పూజ అనంతరం రోజు స్వామివారికి అమ్మవారికి హారతి ఇచ్చే హారతి బిళ్ళలు, కర్పూర బిళ్ళలు ఒక డబ్బాలో వేసి పైన కాస్త దూది కానీ పెట్టినట్లయితే అవి ఆవిరైపోకుండా, అంటే చిన్నవైపోతాయండి, అలా కాకుండా ఉంటాయి. తరువాత పసుపు అక్షింతలు. అక్షింతలు ఎప్పుడు కానీ స్వచ్ఛమైన ఆవు నేతితోనే కలపాలండి. కాస్త పసుపు కుంకుమ ఆవు నెయ్యి వేసి బియ్యం వేసి చక్కగా కలిపి ఇలా ఒక డబ్బాలో పోసి పెట్టుకుంటే పూజల అనంతరం ఈ అక్షంతలను ఉపయోగించవచ్చు. ఎప్పటికీ పాడవు అండి. నేతితోనే ఈ అక్షంతలు కలపాలి. తరువాత తాంబూలంలో పెట్టేటువంటి వక్కలు, ఎప్పుడు కానీ వక్క పొడి ప్యాకెట్స్ ఉపయోగించకూడదండి. మనము వేరే వాళ్ళకి తాంబూలం పెట్టాలన్నా అమ్మవారికి తాంబూలం పెట్టాలన్నా వక్కలనే ఉపయోగించాలి. ప్రత్యేకంగా అమ్మవారికి ఎర్రని అక్షంతలతో పూజ చేస్తూ ఉంటాం కదండి, దానికోసము ఎర్రని అక్షంతలు ఒక డబ్బాలో స్టోర్ చేసి పెట్టుకుంటాను. ఈ అక్షంతలను కూడా మనము స్వచ్ఛమైన ఆవు నేతితోనే కలపాలి, అప్పుడే మనకి బూజు పట్టకుండా ఉంటాయి. ఇంకొక డబ్బాలో వచ్చి పసుపు కొమ్ములు, తాంబూలంలో పెట్టడానికి ఈ పసుపు కొమ్ములను ఉపయోగించుకుంటాను. దీపం వెలిగించేదానికి ఉపయోగించే దీపపు నూనె అండి, 2 లీటర్లు ఇలా తెచ్చిపెట్టుకుంటాను. మరియు స్వచ్ఛమైన ఆవు నెయ్యి కూడా ఇలా ఒక డబ్బాలో స్టోర్ చేసి పెట్టుకుంటాను. మనము పూజ గదిలో ఆవు నేతితో దీపారాధన చేసిన గడప దగ్గర తులసి కోట దగ్గర నువ్వుల నూనెతో దీపారాధన చేస్తే ఉత్తమమైన ఫలితాలు కలుగుతాయి. ఇక్కడ మీరు చూస్తున్నది 10 రకాల కుంకుమ అండి. ఈ శ్రావణ మాసంలో అమ్మవారికి కుంకుమార్చన చేస్తే చాలా మంచిది. దానికోసము ఇలా 10 రకాల కుంకుమలతో అర్చన చేసుకోవచ్చు. అంటే ఒక్కొక్క వారం ఒక్కొక్క కుంకుమను ఉపయోగించుకోవచ్చు. ఇలా ఈ డబ్బాని కూడా పూజ గదిలో ఉంచుతాను. మనము శుక్రవారం సాయంకాలము అమ్మవారి ఫోటో ముందు కానీ విగ్రహం ముందు కానీ పంచగవ్య దీపాలు వెలిగిస్తూ ఉంటాం కదండి, వాటిల్ని కూడా ఇలా సిద్ధం చేసుకున్నాను. తరువాత ధూప్ కప్స్ ఇలా ఒక బాక్స్లో స్టోర్ చేసి పెట్టుకున్నాను. ఇంకొక బాక్స్లో కోన్స్ లాగా ఉంటాయి కదండి, ధూప్ స్టిక్స్ లాగా, అవి కూడా ఇంకొక బాక్స్లో స్టోర్ చేసి పెట్టుకున్నాను. ఒక చిన్న బాటిల్లో అయితే ఇలా పచ్చ కర్పూరం స్టోర్ చేసి పెట్టుకుంటానండి. దీనిని శుక్రవారము శనివారము పూజలకు వెంకటేశ్వర స్వామికి హారతి ఇచ్చేదానికి ఉపయోగిస్తాను. తరువాత ఒక చిన్న డబ్బాలో ఇలా 4-5 రకాల ఒత్తులను పెడతాను. ఎర్ర ఒత్తులు, పసుపు ఒత్తులు, పువ్వు ఒత్తులు, పొడవు ఒత్తులు అన్నీ కలిపి ఒక డబ్బాలో పెట్టుకుంటే మనకి ఏ ఒత్తులు కావాలంటే ఆ ఒత్తులను ఉపయోగించుకోవచ్చు. జవ్వాది పౌడరు. శ్రావణమాసం సాయం సంధ్య వేళలో అమ్మవారి ఫోటో ముందు ఐశ్వర్య దీపం, అదేనండి ఉప్పు దీపం వెలిగించినట్లయితే అమ్మవారు మన ఇంట్లోనే స్థిరంగా ఉంటారు. దానికోసం ఒక కొత్త మట్టి మూకుడు ఒకటి, చిన్న ప్రమిదలు 2 తీసుకున్నాను. పూజ గదిలో ఎప్పుడూ ఒక రాళ్ళ ఉప్పు ప్యాకెట్ మాత్రం ఉంచుతానండి. శుక్రవారం సాయంకాలం ఉప్పు ప్యాకెట్ తెచ్చుకుంటే చాలా మంచిది. తీసుకువచ్చి పూజ గదిలో పెట్టుకోవాలి. మనము రోజు నైవేద్యము చేసి పెట్టలేం కదండి. ఇలా నేనైతే బెల్లం ముక్క పెడతాను. డ్రై ఫ్రూట్స్లో ఖర్జూరం ఎక్కువగా పెడతానండి. ఇలా ఖర్జూరం ప్యాకెట్స్ కూడా తీసుకువస్తాను. రోజు మనము వండి నైవేద్యాన్ని స్వామివారికి కానీ అమ్మవారికి కానీ సమర్పించలేం కదండి. ఇలా నేను ఒక చిన్న పోపుల డబ్బా ఉందండి, అందులో నేను డ్రై ఫ్రూట్స్ కొన్ని వేసి పెట్టుకుంటాను. ఎప్పుడు కావాలంటే అప్పుడు చక్కగా ఉపయోగించుకోవచ్చు. పండ్లు కూడా సమర్పిస్తానండి. ఒకవేళ అవి లేని పక్షంలో వీటిల్ని ఉపయోగించుకుంటాను. అంటే సరుకులు తీసుకువచ్చిన వెంటనే ఈ డబ్బాలో కొన్ని స్టోర్ చేసి పెట్టుకుంటాను, కొన్ని వంటలకు ఉపయోగించుకుంటాను. ఈ డబ్బా పూజ గదిలోనే ఉంటుంది కాబట్టి ప్రత్యేకంగా స్వామివారికి అమ్మవారికి నైవేద్యాలు చేసేటప్పుడు వీటిల్ని కూడా ఉపయోగించుకోవచ్చు.
ఆ డబ్బాలలో అయితే ఒక దాంట్లో జీడిపప్పు, ఒక దాంట్లో బాదం పప్పు, ఇంకొక దాంట్లో వచ్చి కిస్మిస్ వేస్తాను. పూజ గదిని, పూజలకు ఉపయోగించే వస్తువులను ఎప్పటికప్పుడు శుభ్రం చేసుకుంటూ ఉండాలండి. లేదంటే వాటి మీద మరకలు, మచ్చలు పడిపోతూ ఉంటాయి. చిన్న చిప్స్ లాగా ఉంటాయి కదండి కలకండ, అవి కూడా ఒక చిన్న గిన్నెలో స్టోర్ చేసి పెట్టుకుంటాను. తరువాత ఎండు ఖర్జూరం. ఎండు ఖర్జూరం మనము తాంబూలంలో కూడా చక్కగా పెట్టుకోవచ్చండి. వినాయక స్వామికి మాత్రం బెల్లం ముక్క పెడితే చాలా ఇష్టమట. దానికోసము ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఒక చిన్న డబ్బాలో స్టోర్ చేసి పెట్టుకుంటాను. తరువాత అమ్మవారికి యాలకుల మాల తయారు చేస్తాం కదండి, దానికోసము మరియు దీపారాధనలో లవంగాలు వేసి దీపం పెట్టినట్లయితే అమ్మవారికి చాలా ఇష్టమట. దానికోసము లవంగాలు, యాలకులు రెండు కలిపి ఒక చిన్న డబ్బాలో స్టోర్ చేసి పెట్టుకుంటాను. అంతేనండి, నేనైతే శ్రావణమాసం పూజల కోసము ఇలా అన్ని వస్తువులు శుభ్రం చేసుకొని స్టోర్ చేసి పెట్టుకుంటే మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు ఏ పూజ చేసుకోవాలంటే ఆ వస్తువులను చక్కగా ఉపయోగించుకోవచ్చు. నేను ఈ శ్రావణమాసం పూజల కోసం ఇలా సర్దేటప్పుడు మీరు కూడా గుర్తొచ్చారండి. చాలామందికి తెలిసే ఉంటుందండి, కొంతమంది కొత్తగా పెళ్ళైన వాళ్ళు ఉంటారు. ఎలా సర్ది పెట్టుకోవాలా అనుకునే వాళ్ళ కోసం ఈ వీడియో ఉపయోగపడుతుందని నేను సర్దుకునేటప్పుడు వీడియో తీసి అప్లోడ్ చేశానండి. మరే ఉద్దేశము లేదు. అంతేనండి ఈ వీడియో. శ్రావణ మాసంలో వాయనం ఇస్తూ ఉంటాం కదండి ముత్తైదువులకు, అది ఎలా ఇస్తే మనకి ఉత్తమమైన ఫలితాలు కలుగుతాయో నెక్స్ట్ వీడియో అప్లోడ్ చేస్తాను. మన Amma Deevena channel first time చూస్తుంటే మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో మీకు ఉపయోగపడుతుంది అనుకుంటేనే లైక్ చేసి షేర్ చేయండి. నేను వేరొక వీడియోతో మీ ముందుంటాను. Thank you.